నేను ఇక మానవ శక్తి మీద కాదు, నేను దేవుని శక్తిని చూచుచున్నాను, నేను దేవుని శక్తిని నేను నమ్ముతున్నాను, దేవుడు నన్ను బ్రతికిస్తాడన్న విశ్వాసం, బాగు చేస్తాడన్న విశ్వాసం, ఆయన కొరకు ఒక సాక్షిగా నన్ను నిలబెట్టుకుంటాడన్న విశ్వాసం నాకుంది అని నువ్వు దేవునికి వెళ్ళి చూస్తే ఆ లెక్క వేరు. కానీ ఏం చేద్దాం, కొంతమంది రివర్స్లో ఫస్ట్ బ్యాచ్ ఏమో అసలు లేదు వాళ్ళకి విశ్వాసం, రెండో బ్యాచ్కి విశ్వాసం ఉంది కానీ అన్ని రివర్స్ పరిస్థితుల మీద పెడతారు. ఈ అప్పులు ఇక తీరవు, ఈ సమస్యలు ఇక పోవు, ఇక నా ఆత్మీయ జీవితంలో తిరిగి నేను బాగుపడే ప్రసక్తి లేదు, మళ్ళా మళ్ళా పడిపోతున్నాను, మళ్ళా మళ్ళా దిగజారిపోతున్నాను, ఇక నా బతుకు ఇంతే, నేను పరిశుద్ధంగా నిలబడేది లేదు, నాకు పవిత్ర జీవితం వచ్చేది లేదు, ఎంత ట్రై చేసినా సరే మళ్ళా మళ్ళా వెనక్కి జారిపోతున్నానని రివర్స్లో పెడతారు. పెట్టినప్పుడు ఏ ఫలితాలు వస్తాయి సోదరా? ఆ ఫలితాలే వస్తాయి. ఎందుకంటే వాక్యం చెప్పాడు, నువ్వు ఏది నమ్ముతున్నావో ఆ నమ్మిక చొప్పున జరుగును అన్నాడు. దీనికి ఎన్నోసార్లు మీకు ఎగ్జాంపుల్ చెప్పాను. ఇలాంటి వాళ్ళకి మంచి ఉదాహరణగా ఏబు ఉంటాడు. శుభ్రంగా 10 మంది పిల్లలు, భార్య, కుటుంబం, మంచి సంసారం, దాసదాసి జనాంగం, ఒంటిలో ఎడ్లు, పొలాలు, మస్తు ఇవన్నీ కలిగి ఉండి దేవుని మయంపరుచుకుంటున్నాడు. కానీ విశ్వాసం ఎటు పెట్టాడో తెలుసా? ఈ 10 మంది పిల్లలు ఒక్కసారి చచ్చిపోతారేమో, వీళ్ళకేమన్నా అయిద్దేమో, ఈ ఆస్తులన్నీ పోతాయేమో, నా భార్య ఇంత విధేయురాలుగా ఉంది రివర్స్ అయిద్దేమో, నా బాడీ ఇంత హెల్దీగా ఉంది రోగగ్రస్తం అయిపోయిద్దేమో, ఏమైద్దో అని విశ్వాసం ఉంది కానీ దాన్ని రివర్స్లో పెట్టాడు. ఏమంతటి వాడికి ఏ ఫలితాలు వచ్చినాయి? తన విశ్వాసాన్ని ఏ దిశగా తిప్పాడో ఆ ఫలితాలే వచ్చినాయి. హలో, అర్థమవుతుందా? తన విశ్వాసాన్ని ఎటు తిప్పాడో ఆ ఫలితాలే వచ్చినాయి. పిల్లలకి ఏమన్నా అయిద్దేమో, అయ్యింది. ఆస్తులు పోతాం, పోయినాయి. హెల్త్ ఎఫెక్ట్ అవుతుందేమో, అయ్యింది. భార్య రివర్స్ అయితే అయ్యింది. చివరికి ఆయనే అన్నాడు, అనుకున్నదంతా అయ్యిందని. నేనంటాను ఎందుకు అనుకున్నావు అని, లేకపోతే నేను కాదు దేవుడు అంటాడు అట్లా ఎందుకు అనుకున్నావు అని. నేను నీకు విశ్వాసం ఇచ్చింది నా వైపు చూచి నన్ను బట్టి అన్ని కార్యాలు ఆలోచించాలని, కానీ నువ్వు నన్ను పక్కన పెట్టి మిగిలిన వాటన్నిటికి రివర్స్గా ఆలోచించావు, ఆ ఫలితాన్ని పొందావు. అక్కడ అభ్యంతరం దేవునికి. దేవునికి స్తోత్రం కలుగును గాక. అంటే యోబు యథార్థవంతుడు, న్యాయవంతుడు, యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనం విసర్జించిన వాడు. 4 ఓకే. యథార్థత, న్యాయ ప్రవర్తన, దేవుని యందు భయము, భక్తి, 4 ఓకే. మరి విశ్వాసం ఎక్కడ? విశ్వాసం ఎక్కడ?
విశ్వాసం అనే మాట ఏది యోబు జీవితంలో ఉంది, అది రివర్స్లో ఉంది. దాన్ని ఆ ఫలితాలు రప్పించి సరిచేశాడు దేవుడు. ఇప్పుడు అవన్నీ పోయి దెబ్బతిన్న తర్వాత ఇప్పుడేమంటున్నాడో తెలుసా? అనుకున్నవన్నీ జరిగినాయిగా, జరగాల్సిన నష్టాలన్నీ జరిగినాయిగా. ఇప్పుడేమనుకుంటున్నాడో తెలుసా? మళ్ళా ఇప్పుడు విశ్వాసాన్ని కరెక్ట్ పొజిషన్లో పెట్టాడు. ఇప్పుడు ఎటు పెట్టాడు విశ్వాసం? కరెక్ట్ పొజిషన్లో పెట్టాడు. ఇప్పుడు ఎవరికి వెళ్ళి చూస్తున్నాడు? శోధింపబడిన మీదట నేను సువర్ణమై మారుతాను. ఇవన్నీ ఏం మాటలే. ఇప్పుడు ఇన్ని బాధలు పడి మళ్ళీ తిరిగి రెండంతలుగా దీవించబడ్డాడు. అంటే ఏమనుకున్నాడు తెలుసా? ఫస్ట్ ఉన్నవన్నీ పోతాయేమో అని విశ్వసించాడు. మొత్తం పోయినాయి. పోయిన తర్వాత మొత్తం దివాళ్ళ తీసి ఆ తర్వాత దేవునికి వెళ్ళి చూసి పోయినా సరే మళ్ళీ దేవుడు రప్పిస్తాడు అని నమ్మాడు. ఒక ఇంత పోతే రెండింతలు ఇస్తాడు అవసరమైతే దేవుడు. మళ్ళీ రివర్స్ పెట్టాడు, వచ్చింది మొత్తం రెండంతలు వచ్చింది. ఇక మళ్ళీ అన్నీ పోతాయేమో అనుకుంటాడా? ఒకవేళ అలాంటి ఆలోచన వచ్చినా పోయినా సరే మళ్ళీ దేవుడు తీసుకొచ్చి ఇస్తాడు, నాకు భయమే లేదని. అది కదా మాట, అది కదా. ఉన్నవన్నీ పోయినా సరే మొత్తం దేవుడు తీసుకొచ్చి ఇవ్వగలడు. అసలు ఎందుకు పోతాయి? ఒకవేళ పోయినా తీసుకొచ్చి తిరిగి ఇవ్వగల నా దేవుడు నాకున్నాడంటే ఆయన సంతోషపడ్డా. ఆయన విశ్వాసాన్ని బట్టి ఆనందపడేవాడు. చెప్పాడు స్పష్టంగా, విశ్వాసం గలవారంటే నాకు చాలా ఇష్టం అంటాడు. ఆత్మీయ జీవితంలో పడతా లెగుస్తా పడతా లెగుస్తా ఉన్నా. నేను నా బతికి ఇంతేనన్నయ్య, నేను లేవను. ఎన్నిసార్లు అన్నయ్య? దేవుడికి మాత్రం ఓపిక ఉండద్దు అన్నయ్య. ఇన్నిసార్లు పడతా లెగుస్తా పడతా లెగుస్తా ఉంటే దేవుడు మాత్రం ఎందాక సహిస్తాడు అన్నయ్య? లేదన్నయ్య, నాకు అవకాశం. రివర్స్లో విశ్వాసం. నా బలహీనతను బట్టి నేను పడుతూ లెగుస్తూ ఉన్నాను, కానీ నా దేవుడు నమ్మదగిన వాడు. ఆయన తన ఆత్మనిస్తాడు. ఆ ఆత్మ నన్ను తప్పక నిలబెడతాడు. నేను నిలబడతాను, నేను గెలుస్తాను, ఎప్పటికైనా నేను గెలుస్తాను, నేను పరిపూర్ణత సాధిస్తాను. నా దేవుడు ఇస్తాడు. ఆయనే నన్ను పరిపూర్ణునిగా చేస్తానని వాగ్దానం చేశాడు, చేస్తాడు. ఎంత బాగుంది ఈ మాట. నా వల్ల కావటం లేదు ఇంకింతే అంటే ఎట్ట కుదిరిద్ది? దేవుని అందలి విశ్వాసం, నువ్వు ఏది ఉంచుతావో అదే జరిగిద్ది. రివర్స్లో ఉంచి ఇంతే అనుకున్నావు అనుకో, ఇక బతుకంతా అంతే అయిపోయింది. అట్లా కాదు, ఇది మారిద్ది అనాలి. ఏమైనా కానీ మారిద్ది.